శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈనాటి సమాజంలో మనిషికి ముఖ్యమైన పదార్థం, అతి ముఖ్యమైన, అతి మూల్యమైన పదార్థం ధనమే. దానికోసం అతడు ఎంతటి అకృత్యానికైనా వెనుకంజ వేయని దుస్థితి ఈనాటి మానవుని స్థితి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఎవరూ అడ్డు కాదు అతనికి. వారిని హత్య చేసి మరీ ధనాన్ని దోచుకుంటున్నాడు అనడం అతిశయోక్తి కాదు. అందువల్ల ప్రతి మనిషి తనకు తానుగా జాగ్రత్త పడడం ఎంతో అవసరం. అది మానవత్వంతో మెలుగుతూ, దుష్టులకు దూరంగా ఉంటూ, సజ్జనులకు దగ్గరగా ఉంటూ, ఇదే పరమ మంత్రం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఓ మనిషి, ఓ మనిషి, ఓ మనిషి, ధనమేనా ఈ ధనమేనా నీకు దైవము, ధనమేనా ఈ ధనమేనా నీకు దైవము, నీకు ఆరాధ్యము, నీకు ఆరాధ్యము. ఓ మనిషి, ఓ మనిషి, ఈ ధనము కోసమేనా అమ్మనైనా నాన్ననైనా రోడ్డుపైకి పంపుతావు? ఈ ధనము కోసమేనా అమ్మనైనా నాన్ననైనా రోడ్డుపైకి పంపుతావు, అనాథలుగా చేస్తావు, రోడ్డుపైకి పంపుతావు, అనాథలుగా చేస్తావు, అనాథలుగా చేస్తావు. ఓ మనిషి, ఓ మనిషి, ఈ ధనము కోసమేనా, ఈ ధనము కోసమేనా మానధనమును అమ్ముకుంటావు, మానధనమును అమ్ముకుంటావు, అడవి పాలు చేస్తావు, ఆటవిక మనిషిగా మారతావు, అడవి పాలు చేస్తావు, ఆటవిక మనిషిగా మారతావు. ఓ మనిషి, ఓ మనిషి, ధనమేనా ఈ ధనమేనా నీకు దైవము? అన్నదమ్ములను, అన్నదమ్ములను, అక్కా చెల్లెళ్లను, అన్నదమ్ములను, అక్కా చెల్లెళ్లను హతమార్చడానికైనా, హతమార్చడానికైనా వెనుకంజ వేయవు, వెనుకంజ వేయవు, నీవు వెనుకంజ వేయవు. ఓ మనిషి, ఓ మనిషి. కపట ప్రేమతో, కపట ప్రేమతో నిండు ప్రాణాలు బలి తీసుకుంటావు, నిండు ప్రాణాలు బలి తీసుకుంటావు. నేతి బీర మాటలతో, నేతి బీర మాటలతో అయిన వాళ్ళను, అయిన వాళ్ళను నేలపాలు చేస్తావు, అయిన వాళ్ళను నేలపాలు చేస్తావు. ఓ మనిషి, ఓ మనిషి, ధనమేనా, ఈ ధనమేనా నీకు దైవము, ఈ ధనమేనా నీకు దైవము. ఆత్మశాంతి లేక, ఆత్మశాంతి లేక, ఆత్మాభిమానము లేక, ఆత్మాభిమానము లేక, ఆత్మబలము అసలే లేక, ఆత్మబలము అసలే లేక, ఆత్మహత్య చేసుకుంటూ, ఆత్మహత్య చేసుకుంటూ జీవితాన్ని, ఆ దేవుడిచ్చిన జీవితాన్ని, ఆ దేవుడిచ్చిన జీవితాన్ని గుప్పెడు బూడిదగా మార్చుకుంటావు, గుప్పెడు బూడిదగా మార్చుకుంటావు. ఓ మనిషి, ఓ మనిషి, ధనమేనా, ఈ ధనమేనా నీకు దైవము, ఈ ధనమేనా నీకు దైవము, నీకు ఆరాధ్యము, నీకు ఆరాధ్యము. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.